శంభువ గారు, మీరు నాకు సంబంధించిన సమాచారం మొత్తం తెలుసుకుని ఉంచుకున్నారు. ఖచ్చితంగా ఏదో ముఖ్యమైన విషయంగానే మీకు నా అవసరం వచ్చుంటుంది.
రామకృష్ణ పండితులు గారు, మీరు నిజంగా చాలా తెలివైనవారు. అందుకే కదా నేను మిమ్మల్ని <laughs> అపహరించమని చెప్పాను. దయచేసి దీన్ని తెరవండి, తెరవండి, తెరవండి.
ఇందులో ఏదో రాసుంది. నాకంటే భిన్నంగా ఉంటుంది, కానీ నాలానే ఉంటుంది. పేరు మాత్రం చెప్పదు, కానీ నేను ఎలా ఉంటానో చెప్తుంది. ఎప్పుడు నిజమే చెప్తాను, లంచం తీసుకోవడానికి నోరు తెరవను, దూరంగా వెళ్తే మాయమైపోతాను, దగ్గరగా వస్తే ప్రత్యక్షం అవుతాను. ఈ పొడుపు కథని విప్పండి.
రామకృష్ణ పండితులు గారు, నా తండ్రి జీవితం మొత్తం వచ్చిపోయే వ్యాపారుల నౌకల్ని దోచుకోవడంతో గడిచిపోయింది. కానీ వారం రోజుల క్రితం వారు చనిపోయారు. తమ మరణానికి ముందు ఒక అమాయకపు అబ్బాయిని ఇక్కడ వదిలి చనిపోయారు. నా చిన్న తమ్ముడు. దానితో పాటు వారు జీవితాంతం సంపాదించిన సంపద మొత్తం వదిలి వెళ్ళిపోయారు. బయటికి విసిరేస్తాను.
బాగుంది బాగుంది. అయితే మీ వైపు నుంచి చూస్తే ఇది చాలా సంతోషించాల్సిన విషయం.
మీరు ఏమన్నారు పండితులు గారు? నా తండ్రి మరణం నాకు చాలా సంతోషించే విషయమా?
లేదు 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 లేదు, మరణం కాదు. మీ తండ్రి గారు వారసత్వంగా ఇంత సంపదని వదిలి వెళ్ళారు కదా, అదే సంతోషించాల్సిన విషయం అంటున్నాను.
మా నాన్నగారి దృష్టిలో నేనొక పెద్ద అయోగ్యుడిని. పైగా అది నిజం కూడా కొంతవరకు. తన మరణానంతరం ఆయన తన సంపదని, దోచుకున్న ధనాన్ని ఎక్కడో దాచేశారు. నాకోసమేమో ఇది వదిలిపెట్టారు. అర్థం కాని పొడుపు కథ. ఇందులో ఆ సంపదని చేరుకోవడానికి రహస్యం దాగి ఉంది. అది నా బుర్రకు అర్థమయ్యే విషయం కాదు.
మీరు అసలు ఏం చెప్పాలనుకుంటున్నారు?
నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, నేను వంతుల వారీగా ఎంతోమంది పండితులను అపహరించి వారిని పొడుపు కథకు సమాధానం చెప్పమని అడిగాను. కానీ ఎవ్వరూ ఇందులో సఫలం కాకపోయేసరికి నేను వాళ్ళందర్నీ బయటికి విసిరేశాను. <laughs> ఆ తర్వాత నాకు మీ మేధాశక్తి, తెలివితేటలు ఇంకా చాతుర్యం గురించి సమాచారం దక్కింది. దానికి ఫలితంగా మీరిక్కడ ఉన్నారు. ఈ పొడుపు కథను విప్పడంలో నాకు సహాయం చెయ్యాలి మీరు.
అయితే మీ ఉద్దేశం ఏమిటంటే, మీ తండ్రి గారి ద్వారా దొంగిలించబడ్డ ధనం మొత్తాన్ని మీరు పొందటానికి నేను మీకు సహాయం చెయ్యాలి అని.
<laughs> అవును, అదే నా ఉద్దేశం.
ఒక విషయం చెప్పనా శంభువ మహాశయ? మీ తండ్రి గారు మీ గురించి ఏమనుకునేవారో అది అక్షరాలా నిజం.
మీరు నిజంగానే అయోగ్యులు.
బయటికి విసిరేస్తాను.
విసిరేయండి. మీకు కొంచెమైనా తెలుసా నేను ఎవరు అని?
ఖచ్చితంగా తెలుసు. మీరెవరంటే మీరు రామకృష్ణ పండితులు. రామకృష్ణ పండితులు తెలివైన వారు, అలాగే చాతుర్యం కలవారు. మీ బుద్ధి బలం 100 ఏనుగుల బలం కంటే ఎంతో శక్తివంతమైనది.
పొగడ్తలకి నా ధన్యవాదాలు. కానీ వీటన్నిటితో పాటు నేను విజయనగర మహారాజు శ్రీకృష్ణదేవరాయలు వారి వ్యక్తిగత సలహాదారుణ్ణి కూడా. మరి వారికి గనక మీరు నన్ను అపహరించారు అని తెలిసిందనుకోండి, అప్పుడు మీ పరిస్థితి ఏమవుతుంది?
మీరు చెప్పిన విషయం అయితే అక్షరాల నిజమే. కానీ నేను గనక నా తండ్రి వదిలిపెట్టి వెళ్ళిన సంపదను దక్కించుకోలేకపోతే అప్పుడు నేను నా సైనికులకు జీతాలు ఇవ్వలేను. దాని కారణంగా వాళ్ళు నన్ను వదిలి వెళ్ళిపోతారు. నేను స్వామికి కూడా జీతం ఇవ్వలేను. అతను కూడా వదిలి వెళ్ళిపోతాడు. నేను పేదవాడినైపోతాను. ఏమీ చేయలేని అసమర్థుణ్ణైపోతాను. నేను ఎక్కడికి వెళ్ళినా అందరూ నన్ను బయటికి విసిరేస్తారు. ఈ విధంగా ప్రాణాలతో ఉండడం కంటే మహారాజు కృష్ణదేవరాయల వారు నాకు మరణశిక్ష విధించడమే మంచిది. ఇదంతా ఆలోచించిన తర్వాతే నేను మిమ్మల్ని తీసుకొచ్చేయాలి అని నిర్ణయించుకున్నాను. మంచి నిర్ణయమే తీసుకున్నాను కదా రామకృష్ణ పండితులు గారు.
అస్సలు కాదు. మీ నిర్ణయం అస్సలు మంచిది కాదు. ఎందుకంటే నేను మీకు ఏ విధమైన సహాయం చెయ్యను. ఎట్టి పరిస్థితుల్లోనూ నేను చెయ్యను.
మీరిలా చేస్తారని నేను ముందే అనుకున్నాను రామకృష్ణ పండితులు గారు. అందుకే నేను మీకోసం కొందరు ముఖ్యమైన అతిథులని ఆహ్వానించాను. రండి, ఆ ముఖ్యమైన అతిథులకి మిమ్మల్ని తీసుకెళ్లి పరిచయం చేస్తాను.
పదండి పదండి, చూద్దాం పదండి. ఆ ముఖ్యమైన అతిథులు ఎవరో పదండి పదండి. శారదా, మీరందరూ ఏంటిక్కడ?
అరే, మీరు మీ స్నేహితుల గురించి మాకెప్పుడూ చెప్పనేలేదు.
వీరు నా మిత్రులు కాదు.
చూడండి, మీరు ఎంత మంచి హారం ఇచ్చారు. మీరు మా వివాహానికి ఎందుకు రాలేదు?
ఏం చేయమంటారు, మా ప్రియమిత్రులు రామకృష్ణ పండితులు తమ వివాహానికి మమ్మల్ని ఆహ్వానించనే లేదు కదా.
అత్తయ్య అంటున్నారు, ఈయన మీ గురించి అత్తయ్యకి కూడా ఎప్పుడూ చెప్పనే లేదంట.
అయ్యో అమ్మా, ఏమిటి
ఇక్కడ చూడండి,
అమ్మా, అసలే నీ కర్ర దెబ్బ చాలా గట్టిగా తగులుతుంది, మళ్ళీ దానికి వెండి తొడుగు వేయించావు.
ఆ అత్తయ్య కాదు, మీ స్నేహితుడే తొడుగు చేయించిచ్చారు.
ఇక్కడ చూడు, గంటలు బాగున్నాయి కదా? వీధి ధ్వని చాలా మధురంగా ఉన్నాయి.
మంచిది మంచిది, బాగున్నాయి బాగున్నాయి బాగున్నాయి.
మీ గురించి మా దగ్గర పూర్తి సమాచారం ఉంది. బయటికి విసిరేస్తాను.
మీరు చాలా మంచి పని చేశారు. నేను మీకు ఖచ్చితంగా సహాయం చేస్తాను. కానీ ఏమిటంటే కొంచెం సమయం పడుతుంది. ఇది చాలా కఠినమైన పొడుపు కథ. దాని సమాధానం తెలుసుకోవడానికి కొంచెం సమయం అయితే పడుతుంది కదా. అయ్యో, ఎందుకంత కదులుతుంది? శారదా, మీకేమైనా అనిపించిందా?
అది
అవునవును, నిజమే. రామకృష్ణ పండితులు గారు, మీ సమయం తీసుకోండి, ఖచ్చితంగా తీసుకోండి. కానీ దానికంటే ముందు మీరందరూ భోజనశాలకు వచ్చి భోజనం చేయండి.
అవును ప్రభు, భోజనశాలలో అన్ని ఏర్పాట్లు చేసేశాం. ఉప్మా వేడిగా ఉంది.
కేవలం ఉప్మా ఒకటే వేడిగా ఉందా? మిగిలిన భోజనం అంతా చల్లగా ఉందా?
లేదు లేదు, భోజనం అంతా వేడిగానే ఉంది, ఉప్మా వేడిగా ఉంది.
అన్నిటికన్నా ముందు అక్కడ భోజనం చల్లగా అయిపోతోంది. రండి, దయచేసి భోజనశాలకు విచ్చేయండి.
పదండి పదండి, రండి రండి.
అలే, నేను భోజనం చేయటానికి వెళ్ళాలి.
శివ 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 శివ. ఈ రామకృష్ణ పండితుడు నా మెదడులో ఎలా పాతుకుపోయాడు, ఎంతగా ముద్రపడిపోయాడంటే ఇక్కడ కూడా ఉన్నట్టే కనిపిస్తున్నాడు.
లేదు లేదు గురుదేవా, అది నిజంగానే రామకృష్ణ పండితులే.
అవును గురువుగారు, చూడండి, అక్కడ చూడండి.
రామకృష్ణ పండితుడు ఇక్కడ. రామకృష్ణ పండితుడు గారు, మీరిక్కడ ఏం చేస్తున్నారు?
ఇదే ప్రశ్న నేను మిమ్మల్ని అడగాలనుకుంటున్నాను గురుదేవా.
రాజగురువు తాతాచార్య, రామకృష్ణ పండితులు గారు మా ప్రియమిత్రులు. బయటికి విసిరేస్తాను.
విసిరేయండి విసిరేయండి విసిరేయండి, విసిరి పారేయండి.
హాస్యాలు ఆడుతున్నారు.
చూస్తుంటే మీ ఇద్దరికి ఒకరికొకరు చాలా బాగా తెలుసు అనిపిస్తోంది.
మా స్నేహం గురించి మొత్తం విజయనగరం అంతా చర్చించుకుంటూ ఉంటారు. ఏమంటారు గురుదేవా?
రామకృష్ణ పండితులు గారు, మేము రాజగురువు తాతాచార్యుల వారిని మా తండ్రిగారి ఆత్మశాంతి కలిగించే పూజ చేయడానికి ఆహ్వానించాను.
శ్రాద్ధ పూజ అది ఆచార్య. మంచిది మంచిది, చాలా మంచిది, చాలా మంచిది.
శంభు గారు, ఇతను మీకు మిత్రుడెలా అయ్యాడు? ఒకరు సింహం అయితే ఇంకొకరు చిట్టెలుక.
మిమ్మల్ని చిట్టెలుక అంటున్నారు.
మీరు నన్ను చిట్టెలుకా అన్నారా? బయటికి విసిరేస్తాను.
లేదు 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 లేదు, నేను మిమ్మల్ని సింహం అన్నాను, వీరిని చిట్టెలుక అన్నాను. అతను ఎలుకలాంటివాడు, ఇతనితో మీకు స్నేహం చేయడానికి అర్హతే లేదు. ఉండుండొచ్చు. శ్రీకృష్ణుడు సుధాముడు కూడా మంచి మిత్రులే కదా.
ఇక మీరందరూ భోజనం ఆరగించండి, బయటికి విసిరేస్తాను.
వద్దు వద్దు, భోజనం బయట విసిరేయాల్సిన అవసరం ఏమీ లేదు. మా గురువుగారు ఇంకెప్పుడు ఉపయోగపడతారు? మా గురువుగారికి ఇచ్చేయండి, మొత్తం అంతా నాకి పారేస్తారు. ఏమంటారు గురువుగారు?
ఇలారా,
చెప్పండి.
నీ దృష్టి భోజనం మీద మాత్రమే పెట్టు, లేకపోతే నిన్ను ముందు బయటికి విసిరేస్తా.
అలాగే గురువుగారు.
అమ్మా శారదా, ప్రశాంతంగా తినండి, నిదానంగా తినండి. చూస్తుంటే మీరందరూ చాలా రోజులుగా భోజనం చేయలేదేమో అనిపిస్తోంది.
తీసుకోండి.
ఏమిటి?
అరే, మిఠాయిల పాత్ర తీసుకోండి, చాలా రుచిగా ఉన్నాయి.
స్వామి, ఈ విధంగా అతిథులు సంతోషంగా భోజనం చేస్తూ ఉంటే నా మనసు పులకరించిపోతోంది. అప్పుడు నాకు ఒకటే అనిపిస్తోంది, బయటికి విసిరేస్తాను.
అందరూ పొగులుతున్నారు, అయినా సరే బయటికి విసిలేస్తా అంటున్నారు.
లేదు లేదు, మీకు అర్థం కాలేదు. మా ప్రభువు తమ సంతోషాన్ని ఈ విధంగా బయటపెడుతుంటారు. ధన్యవాదాలు ప్రభు, ఉప్మా వేడిగా ఉంది.
వద్దు అదొద్దు, మసాలా దోశ తీసుకురండి.
మీరందరూ కూడా భోంచేయండి. నిజానికి భోజనం మాకోసమే చేయించారు, కానీ మాకు సంతృప్తి కలిగింది. భోజనం వృధా కాకూడదు కదా, అందుకే మీరందరూ తినేసేయండి. తినేసేయండి.
ధనమణి కానివ్వండి.
మేము ఇంతకంటే ఎక్కువ తినలేము, చాలు.
లేదు లేదు, భోజనాన్ని కాదు, ఆచార్యుల వారిని తీసుకువెళ్ళండి. వారెంత తినేశారంటే కనీసం వారంతటి వారు పైకి లేవలేనంతగా.
ఏం అవసరం లేదు.
గురుదేవా, మీకు కొంచెమైనా తెలుసా ఈ శంభు ఎవరో?
ఇతను సముద్ర దొంగ శివశంకరుడి కొడుకు.
అయినా సరే మీరు ఇక్కడికి వచ్చారా? అరే, ఈ భూమి ఎందుకు ఇంతలా కదులుతోంది?
రామకృష్ణ పండితుల వారు, ఇక్కడికి రండి. మేమిక్కడికి ఎందుకొచ్చామో మీకు చెప్తా ఉండండి.
ఎందుకు?
ఎందుకొచ్చామంటే మాకు చాలా చక్కటి దక్షిణ దక్కుతుందని.
మీకు అలా అనిపిస్తోందా? దక్షిణ ఇచ్చి ఇతను మిమ్మల్ని వదిలేస్తాడనుకుంటున్నారా?
ఖచ్చితంగా. మేం కూడా అతని ఆత్మకి శాంతి కలిగిస్తున్నాం కదా.
అలాగా? అతనేమంత మూర్ఖుడు కాదు మిమ్మల్ని వదిలిపెట్టడానికి. మీరు మహారాజు గారికి ఇతని రహస్య స్థావరం గురించి చెప్పేసి ఇతన్ని బంధిస్తారని గనక అతనికి అనిపించింది అనుకోండి, అప్పుడేమవుతుంది?
మేమసలు ఈ విషయం గురించి ఆలోచించనే లేదు.
అదే కదా, రాత్రి అయ్యేంత వరకు ఎదురు చూద్దాం.
ఇప్పుడు ఏం చేయాలి? వద్దొద్దు, నేను ఇంకేమీ తినలేను.
అయ్యో, నేను మాట్లాడేది భోజనం గురించి కాదు, పారిపోవడం గురించి మాట్లాడుతున్నాను.
మరి ఎలా?
ఎలానో అది నేను రాత్రికి గదిలోకి వచ్చి చెప్తాను.
అలాగే.
ఇక నన్ను భోజనం చేయనివ్వండి.
ఏమిటిలా కదులుతోంది?
అత్తయ్య, భోజనం చాలా రుచిగా ఉంది కదా?
అలే లామా, ఇంత రుచికరమైన భోజనం నేను ఇంతవరకు ఎప్పుడూ తినలేదు తెలుసా?
నువ్వు ఎంత జీవితాన్ని చూసావని గుండప్ప, ఎప్పుడూ తిననే లేదు అంట.
మీ మిత్రుడు చాలా మంచివారు కదా?
అదే అసలు అతను నా మిత్రుడని నీకెవరు చెప్పారు? అతను నా మిత్రుడే కాదు.
అరే, వారు మనల్ని ఇంతలా గౌరవిస్తున్నారు, కానీ మీరేమో వారి గురించి ఇలా తప్పుగా మాట్లాడుతున్నారు.
అమ్మా, నేను నా ఇష్టప్రకారం ఇక్కడికి రాలేదు. ఆ శంభువ నన్ను గుండప్పని అపహరణ చేయించాడు. తన తండ్రి ద్వారా దాచబడ్డ సంపదని వెతకమని నన్ను బలవంతం పెడుతున్నాడు. ఈ అతిథి సత్కారాల వెనుక అతనికి పెద్ద స్వార్థం ఉంది.
కానీ వారు మాకు చాలా మంచి కానుకలు ఇచ్చారు కదా.
చాలా మంచి కానుకలు ఇచ్చారు అంట. అయ్యో శారదాదేవి గారు, అతనంత మంచివాడని భ్రమపడద్దు. అతను మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చిందే నా మీద ఒత్తిడి పెంచటానికి. అసలైనా మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు?
ఇద్దరు వ్యక్తులు మన ఇంటికి వచ్చారు. వారే మాతో చెప్పారు మీరు మమ్మల్ని ఇక్కడికి రమ్మని ఆదేశించారని. అందుకే మేము వచ్చేసాం.
అమ్మా, ఇంకా ఎంతకాలం ఇలా చిన్నపిల్లలా ప్రవర్తిస్తావు? ఎవరో అపరిచితుడొచ్చి నేను పిలిచాను అని చెప్పగానే నువ్వు వచ్చేస్తావా? ఏమంటుంది?
శారద చెప్పింది, అందుకే మేము వచ్చేసాం. అత్తయ్యా, లేదు, నేను చెప్తానుండండి. ఒక వ్యక్తి నా కోసం హారం తీసుకుని వచ్చాడు, కానీ చెవిపోగులు తీసుకురావడం మర్చిపోయాడు. అతనే నాతో చెప్పాడు, నేను గనక అతనితో పాటు వెళ్తే చెవిపోగులు ఇస్తానని. చెవిపోగులు లేకుండా హారం అందంగా ఉంటుంది కదా, అందుకే మేము వచ్చేసాం.
నీకు ఇప్పుడు చెవి పోగులు దక్కాయా?
చాలా బాగున్నాయి, ఉండండి చూపిస్తాను.
అయ్యో దొద్దు, వాటి అవసరం ఏమీ లేదు. ఏం మాట్లాడకుండా విశ్రాంతి తీసుకోండి. మనం అందరం చీకటి పడ్డాక ఇక్కడి నుంచి పారిపోవాలి. అయ్యో అమ్మా, ఉండు. అరే ఇదేమిటి, దీంతో ఏం చేస్తావు?
అరే, దీని అవసరం రావచ్చు.
అరే దీని అవసరం ఎందుకు వస్తుంది? అరే చూడు, సైనికులు కూడా ఎవరూ లేరు. ఒకవేళ అంత అవసరం వచ్చినా అమ్మ కర్ర ఉంది కదా, వెండితో పొదగబడింది.
అరే, అత్తయ్య కర్రతో పడవలా నడుపుతారు, దానికోసం తెడ్డు కావాలి కదా.
పడవ? శారదా, ఒక్కసారైనా కాస్త నీ బుర్రను ఉపయోగించు. పెట్టది పెట్టు,
కానీ
చెప్పేది నీకే, అక్కడ పెట్టు. గురుదేవా, గురుదేవా,
ఏమిటి?
పదండి.
ఎక్కడికి వెళ్ళాలి?
అరే పారిపోవాలి కదా. పదండి పదండి, రండి రండి.
పదండి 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 పదండి.
అయ్యో రామా, ఈ భూమి ఎందుకు కంపిస్తుంది?
తెలీదు బంధు, ఏమీ తెలియట్లేదు.
అయ్యో రామా, కాపలా కాయటానికి సైనికులెవరూ లేరు. ఉండు, కొంచెం ఆలోచించు, ఇదేం పన్నాగం కాదు కదా.
రామకృష్ణ పండితుల వారు ఏం చేస్తున్నారు? ఎందుకు ఆగిపోయారు? పదండి, త్వరగా పదండి. భగవంతుని దయవల్ల సైనికులు ఎక్కడికో వెళ్ళిపోయి ఉంటారు. పదండి, పారిపోదాం.
రండి రండి రండి.
అయ్యో
అయ్యో ఆచార్య, ఎందుకు కూర్చుండిపోయారు? పదండి పదండి పదండి, రండి.
శంభు గారు, శంభువ మహాశయ,
అయ్యో అయ్యో
శంభువ మహాశయ, ఇక్కడ చూడండి. ఇక్కడ మీ మిత్రుడు రామకృష్ణ పండితుడు ఇక్కడి నుంచి పారిపోతున్నారు. త్వరగా రండి, రండి శంభువ గారు.
అయ్యో.
ఏమైంది రాజగురు, గొంతు చించుకుంటున్నారు?
మీరేమో రామకృష్ణ పండితుల వారు మీ మిత్రులని చెప్పారు, కానీ వీరు దొంగచాటుగా తమ కుటుంబంతో పాటు పారిపోతున్నారు. నేనే మీకు తెలిసేలా చేశాను. అదీ కాక అక్కడ భోజనశాలలో ఎక్కడైతే మీరు వీరికి అతిథి సత్కారాలు చేయడానికి రుచికరమైన భోజనాలు పెట్టారో అక్కడ కూర్చుని మా ముందు మీ గురించి తప్పుగా మాట్లాడుతున్నారు. మమ్మల్ని కూడా భయపెడుతున్నారు. వీరంటున్నారు దక్షిణ చాలా తక్కువ ఇస్తారు అని. అప్పుడు నేనేమన్నానంటే దక్షిణ మాకు చాలా ఎక్కువ ఇస్తారు అని చెప్పాను. మీరు ఎక్కువ దక్షిణ ఇస్తారు కదా.
ఇక్కడ ప్రాణాలు పోతా ఉంటే ముసలోడికి ఇప్పుడు కూడా దక్షిణ కావాలంట.
మేం వీరితో చెప్పాం కూడా. ఏమన్నామంటే శంభువు గారంటే శంభువు గారే చాలా గొప్పవారైన సముద్ర గజ దొంగ శివశంకరుడి గారు అబ్బాయి అని. వారు ఇవ్వగలిగినంత దానము దక్షిణ మాకు ఇచ్చి పంపిస్తారు అని చెప్పాం. కానీ వీరు మాకు మాయమాటలు చెప్పి ఇక్కడి నుంచి పారిపోదామని రెచ్చగొడుతున్నారు.
రామకృష్ణ పండితులు గారు, రాజగురువు చెప్పేది నిజమేనా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
బయటికి విసిరేస్తాను.
లేదు లేదు, బయటకు విసిరేయాల్సిన అవసరం ఏముంది? మేము స్వయంగా వెళ్ళిపోతాం కదా.
మేం మాత్రం రాము. లేదు, మేం మాత్రం ఎక్కడికి వెళ్ళం.
మీరు చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు రాజగురు. దీనితోనే చాలా స్పష్టంగా తెలుస్తోంది మీరు ఎలా రాజగురువు పదవిలో ఆసీనులై ఉన్నారో. రామకృష్ణ పండితులు గారు, మీరు నా గురించి ఇలా ఆలోచిస్తున్నారంటే నాకు చాలా బాధగా ఉంది. మీకేమైనా ఇబ్బంది ఉంటే మీరే నాకు స్వయంగా వచ్చి చెప్పాలి. మా అతిథి సత్కారాలు మీకు నచ్చకపోయినట్టయితే మీరిక్కడి నుంచి వెంటనే వెళ్ళిపోవచ్చు. మీరు వెళ్ళిపోవచ్చు.
నిజంగానా? ధన్యవాదాలు ధన్యవాదాలు ధన్యవాదాలు. వినండి త్వరగా త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాం, పదండి.
అయ్యో, కానీ మనం ఇక్కడి నుంచి ఎక్కడికైనా వెళ్ళగలం.
ముయ్ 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 ముయ్, పద పద.
అత్తయ్యా,
వెళ్ళండి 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 వెళ్ళండి.
అయ్యో, ఏమైంది? ఎందుకు ఆగిపోయారు? ఎందుకు అరుస్తున్నారు?
అయ్యో, మనం మనం నీళ్ల మధ్యలో ఒక పెద్ద ఓడ మీద ఉన్నాం. ఇక్కడి నుంచి బయటపడడానికి ఏ మార్గమూ లేదు. ఇప్పుడు అర్థమైంది భూమి అలా కంపిస్తున్నట్టు ఎందుకు అనిపించిందో. అయ్యో శారదా, అమ్మా, మీరిద్దరూ నాకు ముందే చెప్పుండొచ్చు కదా.
అందుకే కదా నేను వచ్చినప్పుడు తెడ్డు తీసుకొచ్చాను. నేను ఇంకా మీరు పడవ ఏర్పాటు చేశారనుకున్నాను.
శారదాదేవి గారు, నేను గనక పడవని ఏర్పాటు చేస్తుంటే తెడ్డుని కూడా నేనే ఏర్పాటు చేసుకుని ఉండేవాడిని కదా.
అవన్నీ నాకు తెలీదు. నేను మీ అర్ధాంగిని కదా, అందుకే మీ పనుల్లో సహాయం చేయడం నా బాధ్యత. అంతే, నేను నా బాధ్యతని నిర్వర్తిస్తున్నాను.
అయ్యో భగవంతుడా, దూర దూరాల వరకు నీరు తప్ప ఇంకేమీ కనిపించట్లేదు. ఏం చేయాలి
నేను చెప్పాను కదా, ఇది ఖచ్చితంగా ఏదో పన్నాగమే అని. నువ్వు ఇరుక్కున్నావు, నన్ను కూడా ఇరికించేశావు. ఇప్పుడు ఏం చేస్తావు?
తెలీదు బంధు. ఇక శంభువ ఏం కోరుకుంటున్నాడో అదే చేసి తీరాలి.